నమస్తే అన్న, ఏ ఊరు అన్న మీది?
నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం యాదాలకుంట.
ఖమ్మం దగ్గర సత్తుపల్లి
సత్తుపల్లి మండలం యాదాలకుంట గ్రామం.
యాదలకుంట గ్రామం. ఏం పేరన్నా నీ పేరు?
నా పేరు గోపాల్, మా నాన్నగారి పేరు మోదుగు పుల్లారావు.
ఓకే ఓకే. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారన్న మీరు?
రాంబాబు dairyfarm.
Rambabu dairy ఫామ్కి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారు మొత్తం?
నాలుగు తీసుకున్నాం.
నాలుగు గేదెలు తీసుకున్నారు.
రెండు సూడితో ఉన్నాయి, రెండు ఈనిని, రెండు ఈని నాలుగు రోజులు నాలుగు రోజులు అవుతుంది.
రెండు సూడి, మామూలుగా రెండు ఏనేసినాయి. ఓకే ఓకే. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదన్నా?
ఏం లేదు,
నీకు ఎటువంటి మోసం గట్రా ఏమీ లేదు కదా?
లేదు లేదు, నచ్చే కొనుగోలు.
మీకు నచ్చే కదా కొనుగోలు చేశారు? బలగంతవరం గట్రా ఏమీ లేదు?
లేదు లేదు, ఇచ్చి
అన్నీ గ్యారంటీ ఇచ్చారన్న మీకు? ట్రాన్స్పోర్ట్ కూడా అయిపోతుంది, వెళ్ళిపోతున్నారు మీరు.
ఓకే.
ఓకే అన్న.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేట్ అంటే తొంభై ఏళ్ళు కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. రోజు మీద పన్నెండు లీటర్ల కానించి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అలాగే మూడు కానించి ప పైన తీసుకుంటే పది దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. అదే ఈయనకి గేదె అయితే మీకు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తోలుకే తోలుకెళ్ళొచ్చండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ పడుకొని వచ్చి మామూలు రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొచ్చండి. అదే సూడి గేదె అయితే గుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లీట్ కానీ మీకు నెలలు గ్యారంటీ ఇస్తామండి. మీకు ఏం తేడా వచ్చినా తోలుకొచ్చి మళ్ళీ గేదె ప్లేస్లో గేదె రిక్వైర్మెంట్ చేస్తామండి. చూడండి సార్, మా షెడ్లు అయితేనే పాకలు అయితేనే నలభై గేదెలు ఉన్నాయండి. ఈ ఈనేసినవి ఉన్నాయండి, మామూలుగా సూడి ఉన్నాయండి. అన్నీ ఏమన్ క్వాలిటీ బర్రెలండి. అన్నీ రూపాయి రింగులండి. ఆ క్వాలిటీ మంచి క్వాలిటీ ఉందండి. మీరు వచ్చి చూసుకొని బేరమాడుకొని తీసుకెళ్ళొచ్చండి. మీరు డైరెక్టర్గా వస్తే గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తానండి. చూడండి రేట్లు చెప్తాను సార్, చూడండి సార్. చూడండి సార్, ఇది వచ్చి ఈయన రెండు రోజులు అవుతుందండి. ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుతుందండి. ఇప్పుడు ఇంకా మీరు దానగాడ పెట్టుకుంటే లీటర్ రెండు లీటర్లు పెరిగిద్దండి. ఇది రేట్ వచ్చి లక్ష పదివేలు పడుతుందండి. ఇది ఎప్పుడూ అయినందండి. ఇదిగోండి దూడ, ఇది రోజు మీద పదహారు లీటర్లు అవుతుందండి. మీరు ఇదైతే రేట్ వచ్చి లక్ష ఇరవై వేలు పడుతుందండి. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చండి. చూడండి సార్, పూర్ murra అండి, రూపాకాస్ రింగ్ అండి, ఏమన్ క్వాలిటీ బర్రె అండి. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్లు అవుతుందండి. మీకు రేట్ వచ్చి లక్ష ముప్పై పడుతుందండి. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చండి. మా దగ్గర తొంభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చండి. మీకు అన్ని దగ్గర చూసుకొని అన్నీ చూసుకొని మాట్లాడుకోవచ్చండి. చూడండి సార్, ఇది అయితే నాలుగు రోజులు అవుతుందండి. ఇది పూర్ murra అండి. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే ఆరు ఆరు పన్నెండు లీటర్లు ఇస్తుందండి. ఇదేనండి తొంభై వేలు పడుతుందండి. ఇది ఇదేండి స్టార్టింగ్ రేటు.
మీరు వచ్చి మాట్లాడుకోవచ్చండి. ఇది వచ్చి ఊరు murra అండి, రెండో ఈత బర్రె. ఇది లక్ష రూపాయలు పడుతుందండి. ఇది పదహారు లీటర్లు వస్తుందండి, రోజు మీద పదహారు లీటర్లు అవుతుందండి. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చండి. హలో సార్, అడ్రస్ చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా పేరు వచ్చి రాంబాబు అండి. రాంబాబు dairyfarm అండి ఇది. ఇది మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటాయండి. పాలు వేసానికి వస్తే మీరు రెండు పూట్ల మూడు పూట్ల చూసుకోవచ్చండి. మా దగ్గర ఇక్కడే రూమ్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ పడుకొని వచ్చి చూసుకొని చెక్ చేసుకొని అన్నీ చేసుకొని వెళ్ళొచ్చండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మీకు రెండు కేజీలు కానించి రెండు కేజీలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు కేజీలు కానీ పైన తీసుకుంటే మామూలుగా ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీగా ఇస్తామండి. మా మనుషులు వచ్చి పెట్టి ఎక్కించి మీకు పంపుతామండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.